సింహరాశి వారికి గత జన్మలో చేసిన పుణ్యమో ఏమో కానీ 2026 జనవరి నెల మొదలు వీరికి పట్టబోయే అదృష్టాన్ని పుట్టించిన ఆ భగవంతుడు కూడా ఆపలేడు. అసలు సింహరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? వీరి జీవితంలో కలగబోయే మార్పులేంటి? వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో సింహరాశి వారికి ఏ విధంగా కాలం కలిసి రాబోతోంది? 2026 వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది? వీరికి ఏ విధమైన అదృష్టం పట్టబోతుంది? అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మక నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వ పాల్గొని 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర పాల్గొని 1వ పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. సింహరాశి రాశి చక్రంలో 5వ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. సింహం జంతు సామ్రాజ్యానికి రాజు. అరణ్య పర్వత శిఖరం ముందు నిలబడి గర్జించే సింహం ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల్లో కీర్తించబడి ఉంది. అందువలన ఈ రాశి వారు పర్వత ప్రాంతమునందుకు తిరగడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. సింహరాశి వారు నాయకత్వ లక్షణాలు అనేవి అధికంగా కలవారుగా ఉంటారు. ఈ రాశి వారికి ఈ సమయంలో జరగబోయే మార్పుల గురించి మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. సింహరాశి వారికి ధర్మసిద్ధి ఉంటుంది. కుటుంబ సభ్యులతో సలహాలతో విజయాలు సాధిస్తారు. శారీరక శ్రమ మీకు ఫలిస్తుంది. వివాదాలను దూరంగా ఉండాలి. ఆదిత్య హృదయం చదవాలి, మేలు జరుగుతుంది. బ్రహ్మాండమైన వ్యాపార లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. వ్యాపారంలో విశేషమైన శుభ ఫలితాలు వస్తాయి. శ్రమతో పాటుగా తెలివిగా ఆలోచించి సమయానుకూలంగా నిర్ణయాలు తీసుకుంటే సుస్థిరత ఏర్పడుతుంది. మీ ముందుకు వచ్చే ప్రతి అవకాశాన్ని కూడా అదృష్టంగా మార్చుకునేందుకు ప్రయత్నం చేయండి. ఈ సమయం ప్రారంభం నుంచి మీరు తీసుకునే నిర్ణయాలు సత్ఫలితాలను కలిగిస్తాయి. ఈ వారం ప్రారంభించే అనేక పనులలో విజయం మీ వైపే ఉంటుంది. కుటుంబ సభ్యులతో కలిసి సమిష్టిగా తీసుకునే నిర్ణయాలు మీకు వచ్చే ఆటంకాల నుండి బయటపడేలాగా చేస్తాయి. స్పష్టమైన భావజాలంతో పనిచేస్తే ఉద్యోగంలో కూడా అనుకూలత ఉంటుంది. ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోకుండా మీ యొక్క పనిపైన దృష్టిని పెట్టండి. మీరు చేస్తున్న కృషిని నలుగురు కూడా గుర్తిస్తారు. మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. ప్రశాంతంగా నడిచే జీవన విధానం అనేది ఉంటుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని స్మరించడం శుభప్రదమైన ఫలితాలు అందిస్తుంది అని చెప్పడంలో సందేహం లేదు. చూసారు కదండి, సింహరాశి వారి గురించి అయితే అన్ని విషయాలు కూడా మనం తెలుసుకున్నాం కదా. ఇక ఈ సింహరాశి వారి యొక్క గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయో కూడా ఈ వీడియో ద్వారా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సింహరాశి జాతకుల యొక్క గుణగణాలు చూసుకున్నట్లయితే ఈ సింహరాశి వారికి గురువు 11వ ఇంటి అంటే లాభస్థానం నందుకు మారడం ఆర్థికంగా మరియు సామాజికంగా గొప్ప మార్పునైతే తెస్తుంది. మరియు స్నేహితుల మద్దతు కూడా లభిస్తుంది. ఈ సమయంలో కుజుడు, రవి, శుక్రులు ఐదవ ఇంట్లో అంటే సంతాన విద్యాస్థానంలో చేరడం వలన సృజనాత్మకత, ప్రేమ వ్యవహారాలు మరియు సంతానానికి సంబంధించిన శుభవార్తలు ఉంటాయి. అయితే ఎనిమిదవ ఇంట్లో శని, అష్టమ శని మరియు ఒకటవ ఇంట్లో కేతువు ఆరోగ్యం మరియు భాగస్వామ్యాల విషయంలో జాగ్రత్తగా ఉండాలని సూచన. ఈ సమయం ఉద్యోగస్తులకు సానుకూలమైన ఫలితాలు ఉంటాయి. 11వ ఇంట్లో గురువు సంచారం వలన పై అధికారుల ప్రశంసలు లభిస్తాయి. ప్రమోషన్ లేదా ఇంక్రిమెంట్ కోసం ఎదురు చూస్తూ ఉన్న వారికి ఈ సమయం చాలా మంచి సమయము. ఈ నెల ఈ రాశి వారికి రవి నాలుగవ ఇంట్లో ఉండటం వల్ల పని ఒత్తిడి కొంచెం ఉంటుంది. కానీ డిసెంబరు 16 తర్వాత ఐదవ ఇంట్లోకి మారడంతో పరిస్థితులు మెరుగుపడతాయి. సృజనాత్మక రంగాల్లో మీడియా, ఆర్ట్, డిజైనింగ్ ఉన్నవారికి ఈ నెల అద్భుతంగా ఉంటుంది. అయితే అష్టమ శని ప్రభావం కారణంగా పనులలో చిన్నపాటి జాప్యం జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఓపిక అవసరం. ఆర్థిక పరంగా ఈ సమయం బాగుంటుంది. గురువు లాభస్థానంలోకి రావడం వలన ఆదాయ మార్గాలు పెరుగుతాయి. పాత బాకీలు వసూలవుతాయి. స్నేహితులు లేదా పెద్దల యొక్క సహాయంతో ఆర్థికపరమైన సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి. స్టాక్ మార్కెట్ లేదా సర్క్యులేషన్ ద్వారా లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. కానీ అష్టమ శని ఉన్నందున రిస్క్ తీసుకోకపోవడమే మేలు. పిల్లల చదువులకు లేదా శుభకార్యాలకు ఖర్చు చేస్తారు. కొత్త పెట్టుబడులకు ఇది మంచి సమయము. కుటుంబ జీవితం ఆనందంగా ఉంటుంది. గురువు 11వ ఇంట్లో ఉండటం వలన సామాజిక సంబంధాలు మెరుగుపడతాయి. స్నేహితులతో కలిసి విహారయాత్రలకు వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. ఐదవ ఇంట్లో గ్రహాల సంచారం వలన ప్రేమ వ్యవహారాల్లో విజయం లభిస్తుంది. సంతానం కోసం ఎదురు చూస్తున్న దంపతులకు శుభవార్త అందుతుంది. అయితే ఏడవ ఇంట్లో రాహు వలన జీవిత భాగస్వామితో చిన్నపాటి మనస్పర్ధలు అయితే రావచ్చు. ఒకటో ఇంట్లో కేతు వలన మీలో కొంత అభద్రతా భావం అనేది ఉండవచ్చు. దాన్ని కుటుంబ సభ్యులతో పంచుకోవడం మంచిది. ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. 11వ ఇంట్లో గురువు వలన పాత అనారోగ్యాల నుండి ఉపశమనం లభిస్తుంది. కానీ ఒకటవ ఇంట్లో కేతువు మరియు ఎనిమిదవ ఇంట్లో శని వలన అలసట, నిస్సత్తువ లేదా కీళ్ల నొప్పులు కాస్తంత ఇబ్బందులు కలిగించవచ్చు. వ్యాపారస్తులకు ఇది లాభదాయకమైన నెల. గురువు అనుగ్రహంతో వ్యాపార విస్తరణకు అవకాశాలు ఉంటాయి. కొత్త భాగస్వామ్యాలు కుదుర్చుకోవడానికి ఇది మంచి సమయము. డిసెంబర్ 5 తర్వాత అయితే ఏడవ ఇంట్లో రాహు ఉన్నందున భాగస్వాములతో అన్ని విషయాలు కూడా స్పష్టంగా మాట్లాడుకోవడం మంచిది. స్టాక్ మార్కెట్ వ్యాపారులకు ఈ నెల ద్వితీయార్థం చాలా బాగుంటుంది. విద్యార్థులకు ఇది చాలా అద్భుతమైనటువంటి సమయము. ఐదవ ఇంట్లో బుధుడు, రవి, కుజుడు, శుక్రులు రావడం వలన చదువుపైన ఆసక్తి పెరుగుతుంది. పోటీ పరీక్షల విజయం సాధిస్తారు. సృజనాత్మకత పెరుగుతుంది. ఉన్నత విద్య సాధిస్తారు. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి సమయం మంచిగా కూడా ఉంటుంది.
ఈ సింహరాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే ఈ రాశి వారు తమ ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే అసలు తట్టుకోలేరు. ఏ విషయంలోనైనా వీరు స్వయం నిర్ణయాధికారాన్ని వారు కోరుకుంటారు. సమాజంలో తమకంటూ ఒక గుర్తింపు రావాలని ఆశిస్తారు. వీరికి ఏ పని అప్పగించినా చాకచక్యంతో, తెలివితేటలతో ఆ పనిని దిగ్విజయంగా చేస్తుంటారు. వీరికి ఎక్కువగా లౌక్యం ఉంటుంది. ఈ సందర్భంలో ఎవరితో ఏ విధంగా మాట్లాడాలో కూడా వీరికి బాగా తెలుసు. ఈ సింహరాశి వారికి స్వాభిమానము, పట్టుదల, ఆదర్శము, అందరినీ మించవలనన్న కుతూహలము కూడా అధికంగా ఉంటాయి. ఈ రాశి వారు ఏనాడు కూడా ఓటమిని అంగీకరించరు. అలాగే ఏ విషయంలోనైనా సరే వీరు నిరాశ చెందరు. ఎప్పుడూ కూడా విజయపదంలో నడవడానికి వీరు ఇష్టపడతారు. అయితే సింహరాశి వారికి ఆవేశం అధికంగా ఉంటుంది. ఇది వీరికి అనార్థదాయకంగా ఉంటుందని చెప్పవచ్చు. దీని వలన అనేక చిక్కులు కొని తెచ్చుకుంటారు. దీని వలన ఇతరుల బాధ్యతలు తమ నెత్తి మీద పెట్టుకుని చిరకాలము వీరు బాధపడుతుంటారు. కావున వీరి ఆత్మాభిమానము దురాభిమానము కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత వీరిపైన ఉంటుంది. సింహరాశి వారికి శారీరక బలంతో పాటు మనోబలము కూడా అధికంగానే ఉంటుంది. దీని వలన వీరికి కోపం అధికంగా వస్తూ ఉంటుంది. తన కోపమే తన శత్రువు అనే సామెత వీరికి బాగా నప్పుతుంది. వీరి యొక్క చిత్రమైన గుణం ఏమిటి అంటే వీరికి నచ్చని విషయాలు ఎదురువారిలో వెతుక్కుంటూ ఉంటారు. అందుచేత ఎదురువారిని తప్పులు పట్టుట, న్యాయము పేరుతో రోషపడుట, కిల్లి కచాలు పెట్టుకుంటూ ఉంటారు. అయితే ఏ తప్పు చేసినా వీరు వారిని క్షమిస్తారు. ముఖ్యంగా సింహరాశి వారికి గుట్టు గుమ్మన చాటుమాటుతనము, నమ్మించి మోసం చేయటం లాంటి గుణములు ఉన్నవారు అసలు పడరు. ఈ సింహరాశి వారికి మానవత్వం పైన, మంచితనం పైన అంతులేని అభిమానం అయితే ఉంటుంది. అప్పుడే పరిచయమైన కొత్త వారిని సైతం వీరిట్టే నమ్మేస్తారు. జాలి గురుదృశ్యం కనిపించనిచో వీరు ఇతరుల కష్టాల పాలు కాకుండా వారి బాధ్యతలు తన భుజాలపైన వేసుకుని సహాయం చేస్తారు. దీనిని ఎదురుగా చేసుకుని కొంతమంది వీరిని మోసం చేస్తారు. అయితే సింహరాశి వారికి స్వభావం ఏమిటి అంటే మోసం చేయట, నమ్మించి నట్టేట ముంచుట, కపట ప్రేమ చూపుట వీరి స్వభావం అయితే కాదు. అందరూ వారి మాటలకు లోబడి ఉండాలి అని వీరు అందరికన్నా తెలివైన వారిమని వీరి గట్టి నమ్మకం. అయితే సింహరాశి వారికి డబ్బు, ఆస్తిపాస్తులు, అధికారము కూడా వీరి దృష్టిలో ఏమంత విలువైనవి కూడా కాదు. చూసారు కదండి, సింహరాశి వారి గురించి తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.